Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మళ్ళీ సీనియర్ సిటిజన్ దగ్గరికి వెళ్ళాను ఇవాళ. ఎందుకంటే ఇవాళ ఆ టాపిక్ దొరికింది, అందుకే చెప్తున్నాను. అంటే 60 ఏళ్ళ సంవత్సరంలోని మన గౌరవం నిలుపుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి ఏంటంటే ఇవాళ మనం చెప్పుకునేది 60 సంవత్సరాలు మన గౌరవం నిలుపుకున్నాం, మన గౌరవం మన బలము మన పిల్లలు అనుకుంటాం. కాదండి, ఒక 5 పాయింట్లు ఉన్నాయి, 5 స్తంభాలు లాంటివి అనమాట. ఈ 5 స్తంభాలు మన నిలబెడతాయి. అవి ఏంటి ఎలా తెలుసుకుందాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకు ఒక అబద్ధం బాగా నేర్చుకుంటాం అందరము చిన్నప్పటి నుంచి అనమాట. మనకేమిటి పిల్లలు పుట్టింది నుంచి అనుకోండి, చిన్నప్పటి నుంచి అంటే మనకేమిటి, మన పిల్లలు ఉన్నారు మనకి చేస్తారు, మనకేమిటి మనకేమిటి అనే అబద్ధం మనం బాగా మైండ్ సెట్ చేసుకుంటాం. అదే మన పూర్వీకుల నుంచి వచ్చింది, మన దగ్గర వచ్చింది అనమాట. అయితే ఏంటంటే 60 ఏళ్ళ తర్వాత స్వతంత్రం, ఆనందం, మానసిక శాంతి కోసం ఈ 5 సూత్రాలు ఉన్నాయి. ఈ 5 సూత్రాల గురించి తెలుసుకుందాం. చెప్పాను కదా ముందు, మనకి చిన్నప్పటి నుంచి ఒక అబద్ధం నేర్చుకుంటే ఏమిటంటే మనం ముసలివాళ్ళం అయిపోతే మన పిల్లలు మనకి చూస్తారు, పిల్లలు గౌరవిస్తారు, పిల్లలు భరోసా ఉంటారు, ఇలా రకరకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు ఊహించుకుంటాం. అది ఈరోజు మనం కాదండి, మన తాతల ముత్తాతల నుంచి అందరూ అనుకుంటూ వచ్చింది ఈరోజు మనము అనుకున్నాం. ఇందులో తప్పు లేదు మనం అనుకోవడంలోనే. కానీ వాస్తవికంగాను నిజంగా జీవితంలోనే జరగదండి. కొన్ని నిజాలు చెప్పుకుంది కఠినంగా అనిపిస్తాయి, కానీ చెప్పుకోక తప్పదు. నిజం తెలుసుకున్నాం అనుకోండి, మన మనసుకి మన స్వతంత్రానికి హాయిని ఇస్తుంది అనమాట. పిల్లలు చూస్తారు చూస్తారు కన్నా పిల్లలు వాళ్ళ బాధ్యతలు వాళ్ళకుంటే, మనం చేసిందే వాళ్ళు కదా, వాళ్ళ బాధ్యతలు వాళ్ళకుంటే, వాళ్ళ బిజీ లైఫ్ వాళ్ళకుంటుంది, వాళ్ళ ఉన్న కట్టుబాట్లు కానీ, వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ ఇంట్లో కానీ అన్ని రకాల సమస్యలు వాళ్ళకి ఉంటాయి. మనం ఆ సమస్యల నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఇది ఆశిస్తున్నాం, కానీ మనం ఏం చేసాం ఆ వయసులో మన తల్లిదండ్రులకి అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఎవ్వరం కూడా పిల్లల దగ్గర నుంచి ఇలాంటిదే ఆశించాం. 60 ఏళ్ళ తర్వాత మనం స్వతంత్రంగా, ఆనందంగా, స్థిరంగా జీవితాన్ని కొనసాగించాలంటే ఈ 5 సూత్రాలు వినండి, చూద్దాం, ప్రయత్నం చేద్దాం, తప్పకుండా సక్సెస్ అవుతాం అనుకుంటున్నాను నేనైతే. అంటే ఇవి ఎవరు మన నుండి తీసుకోలేరు. ఇవి మనకి మానసిక ఆనందాన్ని, ప్రశాంతమైన జీవితానికి అర్థాన్ని ఇస్తాయి. ఫస్ట్ సూత్రం ఏంటంటే గతాన్ని వదిలేయండి. అప్పుడు మనం శాంతంగా ప్రశాంతంగా బ్రతకగలుగుతాం. ఎప్పుడు గతం తప్పకుండా ఇది అయిపోయిందని మనం ఏమీ చేసుకొని తీర్చిదిద్దగలంటే ఫస్ట్ గతాన్ని వదిలేయాలి. గతాన్ని వదిలేసి శాంతియుతంగా ముందుకెళ్ళామనుకోండి బాగుంటుంది. చాలామంది ఏంటంటే గతాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడతారు. ఆ గతాన్ని తిరిగి మనం తేలేము. ఏమిటి చెయ్య, దాన్ని దిద్దుకోగలమా? గతాన్ని దిద్దుకోలేము. ఆ తప్పును మళ్ళీ రిపీట్ చేయకుండా ఆలోచించాలి తప్ప గతంలోని మళ్ళీ అప్పుడు ఆ గతానికి వెళ్ళి ఆ వయసుకి వెళ్ళి మనం ఏమీ చేయలేం. కాబట్టి గతాన్ని వదిలేయండి. ఇప్పుడు జరుగుతున్న వర్తమానాన్ని గురించి ఆలోచించి ఇప్పుడు ఎలా ఉంటే సంతోషంగా ఉంటామో ఆలోచించాలి.
ఆ గతాన్ని వదిలేసాం అనుకోండి, నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటామో అంత ప్రశాంతంగా ఉంటాం. చూడండి, మీరు ఎవరన్నా పాతవి తలుచుకొని తలుచుకొని చూడండి, ఎన్ని అంటే ఇలాగ మనకు ఆలోచనలు చుట్టుముట్టి మానసికంగా శారీరకంగా అసలు ఎలాంటి గజిబిజి గజిబిజి జీవితంలో ఉంటామంటే ఆ మనసు కానీ ఒళ్ళు కానీ ఏమీ తోచదు, పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. కాబట్టి ముందు గతాన్ని వదిలేయడం నేర్చుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనం చేసిన తప్పుల్ని అంగీకరించిద్దాం, ఒప్పుకుందాం. ఎవరైనా మన బాధ పెట్టారనుకోండి వాళ్ళని క్షమించిద్దాం. ఈ రెండు ఉంటే ఇంక మనం ఎంత నిజంగా మహాత్ములం అయిపోతాం. కానీ చేయడం చాలా కష్టం, చెప్పడం చాలా సులువు. ప్రయత్నం చేస్తే కష్టమైంది ఏదీ కాదు. కొన్నాళ్ళు టైం పడుతుంది, వెంట వెంటనే ఏవి అమల్లో పెట్టాం, కొంచెం టైం పడుతుంది అన్నమాట. కాబట్టి ప్రయత్నం చేయాలి. క్షమించడం అంటే మనం చేసిన తప్పుని క్షమించడం కాదు, మన మనస్సుని ఆ బాధ నుండి ఉపశమనం తీసుకురావడానికి ప్రయత్నం చేయడం. కొత్త కొత్త అభిరుచులు కానీ ఎక్కడెక్కడికో ప్రయాణాలు కానీ మన జీవితానికి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటాయండి. 60 ఏళ్ళు వచ్చేసాయి, అయిపోయింది, మన జీవితం ముగిసిపోయింది ఎప్పుడు అనుకోకండి. అసలు జీవితం స్టార్ట్ అవుతుంది ఇప్పుడే అనుకోండి. ఎప్పుడు అంటే ఏ వయసులో ఉన్నవాళ్ళు ఆ వయసులో ఇన్నాళ్ళు అయిపోయింది, ఇప్పుడు అసలు అసలైన జీవితం నడుస్తుంది కదా, ఎందుకు మనం ఇది అయిపోయింది అయిపోయింది అనుకోవడం ఎందుకండి? ఏమో మనం ఎన్నాళ్ళు బతుకుతాం మనకు ఎవరికైనా తెలిసినా, రేపు ఉంటామో తెలియదు, ఇంకో 60 ఏళ్ళు బతుకుతామో తెలియదు. ఎంతమంది 100 ఏళ్ళు దాటిన వాళ్ళు బతకలేదు, ఎంతో ఆరోగ్యంగా బతుకుతున్న వాళ్ళు లేరు. కాబట్టి అలా అనుకోకండి. ఇప్పుడు కూడాను జీవితం ఇక్కడితో స్టార్ట్ అయిపోయింది అనుకోకండి. ఇప్పటి నుంచి కొత్త జీవితం మొదలు పెడుతున్నాం అని మొదలు పెడదాం. ఇప్పుడు కూడా ఏంటంటే కొత్త జీవితాన్ని ప్రారంభించి కొత్త కొత్త పనులు చేస్తూ కొత్త కొత్త ఆలోచనలు చేస్తూను ప్రారంభిద్దాం. ఏవో కొత్తవి మనకు తోచినవి, మనకి అందరికీ తెలియనివి, మనకి తెలిసినవి నలుగురికి చెప్పచ్చు. లేదు మీకు ఏమన్నా ఆర్ట్ ఉంటే వాటిలో వెళ్ళొచ్చు. కవితలు రాయండి, పద్యాలు రాయండి, పద్యాలు నేర్చుకోండి. మనలాంటి వాళ్ళు ఏంటంటే మంచిగా నోరు తిరుగుతుంది అంటే మంచి మంచి పద్యాలు చదవడం నేర్చుకుంటే అలా పద్యాలు చదువుతున్న పాటలు ఇష్టమైన వాళ్ళు గొంతుకు బాగుంటే పాటలు పాడడం ఇలా చేసుకున్నాం అనుకోండి, కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మొదలవుతుంది మనకి. అలాగే నన్ను ప్రయాణాలు కూడాను ఓపిక ఉంది, డబ్బులు ఉన్నాయి, హ్యాపీగా ప్రయాణాలు చేయండి ఎక్కడికో దగ్గరికి. అంటే ప్రతిరోజు కాదు, 6 నెలలకో 3 నెలలకో ఎక్కడికో దగ్గర ప్రయాణం చేయండి. ప్రతిరోజు ఒక కొత్త వ్యక్తిని కలవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఎలా చేస్తామండి, కొత్త వ్యక్తి ఎలా దొరుకుతారంటే పార్కులకు వెళ్ళండి, రోడ్డు మీదకి వెళ్ళండి, షాప్కి వెళ్ళండి, మాల్స్కి వెళ్ళండి. ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు కొంచెం మనకి మొహం నచ్చి మన ఏజ్ వాళ్ళు అనుకుంటే పరిచయం చేసుకోండి. అలా వాళ్ళు షాపింగ్ చేస్తున్నా మనం కూడా మాట కలిపి మాట్లాడితే పరిచయం అవుతుంది. పరిచయం అయితే ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటాం, మాట్లాడుకుంటాం. లేదు మీకు ఫోన్ నెంబర్లు ఇచ్చుకోవద్దు, ఏమీ వద్దు, అక్కడ ఉన్నంతసేపు కొంతసేపు మాట్లాడుకొని ఏమి కొంటున్నారో ఆ వస్తువు మీద డిస్కషన్ చేసుకొని ఆ వస్తువు కొనుక్కొని ఎవరి దారిని వాళ్ళు వచ్చేసారనుకోండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అతనితో మాట్లాడాము, అతను బాగానే చెప్పాడు కదా మనకి, ఆవిడతో మాట్లాడడం భలే సలహా ఇచ్చింది కదా, ఇలా మనకి మనసుకు కూడా ప్రశాంతత వస్తుంది.
తర్వాత శారీరక ఆరోగ్యం. 60 ఏళ్ల తర్వాత మటుకు శరీరం గురించి అస్సలు శ్రద్ధ చేయొద్దండి, ఆరోగ్యం గురించి అస్సలు శ్రద్ధ చేయొద్దు. ఇప్పుడే పట్టించుకోవాలి. ఆ వయసులో ఉన్నప్పుడు ఏంటంటే అనారోగ్యాలు వచ్చినా మనకు తట్టుకునే శక్తి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా మనం ఏది తింటే మనకి పడుతుంది, ఏది తాగితే మనకి పడుతుంది, ఎలా ఉంటే మనం బాగుంటుంది, ఎలా ఉంటే మన మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఇలా రకరకాల అన్ని రకాల కోణాల నుంచి చూసుకొని చక్కగాను శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు అనేక విషయాలు నేర్పిస్తూ ఉంటుంది కాలం కూడాను. అబ్బో ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అంటే అనుభవం మీద మనం నేర్చుకోగలుగుతాం. అదే ఆరోగ్యం చెడిపోయింది అనుకోండి, పిల్లల మనసు బాధపడతారు. వాళ్ళు ఏదో ఒకటి అంటారు, ఎందుకు మీరు ఇలా చేయబట్టి అలా ఉన్నారు, అలా చేయబట్టి ఇలా తినచ్చు కదా, ఇలా ఉండొచ్చు కదా అంటారు. వాళ్ళతో ఆ మాట అనిపించుకోవడం అనవసరం కదా. కొంత వయసు వచ్చిన తర్వాత మాట పడలేమండి, మాట అనాలేము అంటే కూడా భయమే, వాళ్ళు ఏమనుకుంటారు అని మాట పడాలేము. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి, అంతే కదా. వాళ్ళకి మన ఆరోగ్యం వచ్చింది అనారోగ్యం వచ్చింది ఏంటి నువ్వు వాళ్ళకి భారం అవుతాము, అదో టెన్షన్ వస్తూ ఉంటుంది. అయ్యో పిల్లలు ఏమంటారో, ఏం తిడతారో, ఏమనుకుంటారో, చేస్తారా చేయరా, ఇన్ని రకాల టెన్షన్స్ వస్తూ ఉంటాయి. దానికన్నా ముందే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటున్నాం అనుకోండి, పిల్లలకి బడ్డనము, మనకి టెన్షన్ ఉండదు, మన జీవితం మనమే హ్యాపీగా గడపగలుగుతాం, ఎవరి మీద ఆధారపడకుండాను. అయితే దీనికి ఏంటి కావాలి, రోజు 30 నుంచి 40 నిమిషాలు వాకింగ్ చేయాలి కంపల్సరీగా. మనం చేయగలిగేది అదే. అంటే పెద్దవాళ్ళు ఎవరైనా చేస్తే అది చేస్తేనే the best. కొంతమంది యోగాలు అవి చేస్తారు, ఓకే, వాళ్ళు వెల్ అండ్ గుడ్, వాళ్ళు చేయగలిగితే. మ్యాక్సిమం ఎవరైనా ఈజీగా చేయగలిగింది ఏంటంటే వాకింగ్. అంటే బ్రిస్క్ వాకులును జాగింగ్లు కాదు, మన శక్తి కొద్దీ, మన వయసు కొద్దీ, లేకపోతే మన కాళ్ళ, ఇప్పుడు చిన్నపిల్లలకే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, అలా కాళ్ళ నొప్పుల కొద్దీ ఇలా ఏదైనా సరే, ఏదైనా ఎలాగైనా సరే వాకింగ్ మటుకు 30 to 40 minutes చేయడం కంపల్సరీగా. ఒక మనం రోజు లేచామా, అన్నం తిన్నామా, టైంకి పడుకున్నామా, టైంకి ఏదో కాఫీ తాగామా అనుకుంటున్నాం చూసారా, అలా ఇది కూడా మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా పెట్టుకొని వాకింగ్ కంపల్సరీగా 30 to 40 minutes చేయాలి. ఇది కూడా మన జీవితంలో చాలా చాలా ముఖ్యమైనది అనుకొని చెయ్యాలి. చెప్పారు కదా. తర్వాత ఆహారం, మనం తీసుకునే ఆహారం అండి, మనం ఏది తీసుకుంటున్నామో, మనకి ఏది నప్పుతుందో అది తీసుకుంటున్నామండి, మన మనసుకి శరీరానికి అదే శక్తినిస్తుంది, అంతే కదా. మనం అంటే మనసుకి శరీరానికి మన ఒంటికి పడింది అనుకోండి, సూట్ అయ్యింది తింటున్నాం అనుకోండి, హ్యాపీగా ఈజీగా డైజెషన్ అయ్యేవి విటమిన్స్, ప్రోటీన్స్ ఇలాంటివి ఉన్నవి మనం ఎంత లిమిట్లో తీసుకోవాలి. పిల్లలు తీసుకుంటున్నారు అంతే మనం తీసుకోకూడదా అంటే తీసుకోకూడదు. మనం మన ఏజ్ బట్టి మనం తీసుకోవాలి. అందుకని ప్రోటీన్స్ కానీ ఇవన్నీ ఉన్నవి చూసుకొని లిమిట్గా అనమాట. అవి కూడా అధికంగా తీసుకోకూడదు, అవి కూడా ఎక్కువైపోయినా ప్రమాదమే. కాబట్టి చాలా లిమిట్గా చాలా మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని చూసి తూచి ఆచి తీసుకోవాలి.
కూరలు, పళ్ళు, ఆకుకూరలు ఈ రోజు మన జీవితంలో ఏంటంటే కంపల్సరీగా ఒక పార్ట్ అయిపోతుంది. అన్నం ఇంతే, అన్నం తినకూడదు, కూర ఇంత, రెండు కూరలు పెట్టుకోవచ్చు, లేదా ఓ పప్పు ఓ కూర పెట్టుకోవచ్చు, అంతే. రెండు ఐటమ్స్ తోటే తినాలి. మరీ ఎక్కువ తినేసి హెవీ అయిపోయి ఈ ఏజ్లో ఒబెసిటీ కూడా రాకూడదు. ఒళ్ళు కూడా వచ్చిందనుకోండి లేనిపోని కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి అసలు లిమిట్గా తినాలి, ఎక్కువ పోషక పదార్థాలు తినాలి, తక్కువ అన్నం తినాలన్నమాట. అయితే వీటి వల్ల ఏంటంటే మధుమేహం అంటే షుగరు, బీపీ వీటికి దూరంగా ఉంటాం. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఉన్నాం అనుకోండి, కంట్రోల్ చేసుకుందుకే అవకాశం ఉంటుంది. అంతేగాని తినేసేసి మళ్ళీ అవి పెంచుకుంటూ పథ్యం చేయకుండా ఇష్టం మనకి ఏది వస్తే ఏది తోస్తే అది తినేసి, ఏది వస్తే ఏది తినాలనిపిస్తే అది తినేసి ఒంటికి తెచ్చుకున్నాం అనుకోండి, షుగర్ వల్ల ఎన్నో బాధలు వస్తున్నాయి. కాళ్ళకి వేళ్ళు తీసేసి వాళ్ళు, కాళ్ళు తీసిన వాళ్ళు రకరకాల బాధలు పడుతున్నారు. బీపీ వల్ల అంతకన్నా స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్, షుగర్ వల్ల కూడా వస్తున్నాయి heart strokes, brain strokes, paralysis రకరకాలన్నమాట. కాబట్టి ఈ ఆహారాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఆలోచించి తీసుకోవాలి. రోజు ఇవాళ ఇది తిన్నాం కదా, రేపు ఇవే అక్కర్లేదు, ఇంకోటి మార్చుకుందాం, ఇంకోటి మార్చుకుందాం, అలాగా అలా వండుకోవడం ఆడవాళ్ళ చేతిలో ఉంటుంది, వండి పెట్టడం. తినడం కూడా మగవాళ్ళు ఆడవాళ్ళు అలా ఆలోచించి పెట్టినప్పుడు చికాకు పడకుండా వాళ్ళు ఏది పెట్టారంటే మన కోసమే పెట్టారు కదా అనుకొని తినాలి. అంతేగాని నువ్వు రోజు ఇలాగే పెడుతున్నావు, నాకు ఇలాగ పెట్టకు అలా పెట్టుకు అని అనకూడదు, అరవకూడదు వాళ్ళ మీద. మీరు ఆలోచించండి, మీరు ఆవిడ కూర్చొని ఆలోచించుకొని ఇలా వండుకుందాం, ఇలా చేద్దాం, ఇలా తిందాం అనుకోండి, హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. షుగర్ బీపీలు అయితే ఇంక రాదు, ఉన్నదంటే కంట్రోల్ అవుతుంది, అంతే. తర్వాతది ఒంటరితనం. అస్సలు ఈ వయసులో ఒంటరితనం తగ్గించుకోవాలండి. ఎంత అంటే ఎవరినో ఒకళ్ళ ఫ్రెండ్స్లోనో చుట్టాల్లోనో లేకపోతే మన సర్కిల్లో మనకి ఎవరుంటారో, ఎవరితో ఉంటే మనకి హాయిగా ఉంటుంది, ఎవరితో ఉంటే మన మనశ్శాంతిగా ఉంటుంది, ఎంజాయ్ చేయగలుగుతాము, ఎవరు మాట్లాడితే వాళ్ళతో ఉండడానికి ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఒంటరిగా ఉన్నకుండా పెద్ద పెద్ద సమస్యలు తెచ్చిపెడుతుంది. ఏమిటంటారు ఆ సమస్యలు? ఒంటరిగా ఉంటే అక్కర్లేని ఆలోచనలు, అన్నీ నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, అన్నీ భయంగా ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్తాం, గుండెలు దడదడలు ఆడిపోతూ ఒక్కోసారి చూడండి ఏదో ఆలోచిస్తే గుండెలు దడదడలు ఆడిపోతూ కొట్టుకుపోతూ ఎంతో బెంగలు పెట్టుకుంటూ ఉంటాం. ఎవరికి చెప్పుకుందామంటే ఇంకో మనిషి లేనప్పుడు ఒంటరితనం ఉన్నప్పుడు ఏం చేస్తాం, చెప్పుకోలేం కదా. అందుకని ఎవరో ఒకళ్ళు మనకు ఒక నలుగురు ఐదుగురైనా మన చుట్టూ పెట్టుకుందికి, అంటే మనతో సన్నిహితంగా ఉండి మన కష్టసుఖాలు, మన మాటలో, మన మంచో మన చెడో ఏదైనా వినేవాళ్ళని పెట్టుకోవాలి. ఒక్కోసారి మన జీవితంలోంచి మన కోసం అని వచ్చిన వాళ్ళు వదిలి వెళ్ళిపోతారు, తప్పదు అది. జీవితం అన్న తర్వాత ఎవరో ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక వెళ్ళాలి. అంతే కదండి. మనం ఎవరినో బాగా నమ్ముకుంటాం, ఎవరినో బాగా వాళ్ళతో బాగా ఇదిగా ఉంటాం. వాళ్ళకి ఏదో కారణం చేతనో మనం అంటే ఇష్టం లేకనో వాళ్ళ సమస్యలతోనో వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. అంత మాత్రం చేత మనం ఒంటరిగా ఫీల్ అవ్వకూడదు.
వాళ్ళు వెళ్ళిపోయారు, ఆల్టర్నేట్ ఆలోచించుకోవాలి. ఆల్టర్నేట్ ఆలోచించుకొని మరో ఇద్దరు ముగ్గురితో ఫ్రెండ్షిప్ చేయడమో, చుట్టాలతోటి మీకు బాగా మా సన్నిహితమైన చుట్టాలుంటే వాళ్ళతోటో ఎవరితో వారితో కలిసి మెలిసి ఉంటుంటే కొంతవరకు డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు. దీంతో పాటు అండి యోగా చెయ్యండి, ధ్యానం చేయండి. ముఖ్యంగా ధ్యానం. యోగా అంటే చెప్పాను కదా, వాకింగ్ చేసిన వాళ్ళు యోగా చేయకపోయినా పర్లేదు, చేశారా అంతకన్నా పర్వాలేదు. ధ్యానం చెయ్యండి కంపల్సరీగా. ధ్యానం చేశారంటే చాలా మెడిటేషన్లోని కానీ చెప్తున్నా కదా, మెడిటేషన్ అని తెలియదు చాలామందికి, నాకు సరిగ్గా తెలియదు. కానీ నేనేం చేస్తానంటే దేవుడి దగ్గర జపంలాగా కొంతసేపు కూర్చుంటూ ఉంటాను. ఆ పూజే మనకి పెద్ద ధ్యానం అనుకోండి. ఆ పూజ అంటే ఏదో దీపం వెలిగించాము వచ్చాము కదా, ఏవో నాలుగు చదవడం కొంతసేపు, లేదు దేవుడి గదిలో కొంతసేపు దేవుడి పటం ముందు కూర్చొని అలాగా ఆ పటాన్ని చూస్తూ మన మనసులో బాధని చెప్పుకోవడం, మన సంతోషం చెప్పుకోవడం, లేదు ఏమీ లేదు ఆ పటాన్ని చూస్తూ ఏదన్నా రామనామస్మరణం, ఏ ఫోటో మీకు ఏ మా దేవుడు మాట వస్తే ఆ మాట చదువుకుంటూ ఉండండి. 108 సార్లు, 60 సార్లు, ఎన్నిసార్లు అన్నది ఎవరి ఇష్టం బట్టి, ఎవరి ఓపిక బట్టి, ఎవరి టైం బట్టి వాళ్ళు చేసుకోండి. దానివల్ల మీకు రోజు ఒక పావు గంట 20 నిమిషాలు దేవుడి గది రూమ్లో ఉండి దేవుడి ఫోటో ముందు ఉంటే ఫుల్ పొద్దున అసలు చేయండి, ఎంత రిలీఫ్ ఆ రోజంతాను. పూజ చేయని రోజుని మన అదే ఈ మంత్రాలు కానీ రామనామ స్మరణలు కానీ ఏవి మన చేయకపో, ఏ దేవుడి స్మరణ చేయకపోతే ఆ రోజంతా గజిబిజి గజిబిజిగా ఉంటుంది నాకైతేను. అందుకు కంపల్సరీగా అదొక చెప్పాను కదా, మనం లేచామా, పళ్ళు తోముకున్నామా, ఎలా అలవాటు చేసాం, స్నానం చేసామా, ఎలా అలవాటు చేసుకున్నాం, అలాగే ఈ పూజ, ఈ ధ్యానం ఇది కూడా ఒక మన జీవితంలో ఒక భాగం. అంటే ఇప్పుడు రిటైర్ అయిపోతారు 60 నుంచి అందరూ. ఏమిటి కాలక్షేపం అంటే ఈ ఫోన్లు పట్టుకోవడమో ఎవరితో సుత్తి కొట్టడం కాదు. ఫస్ట్ మన టైం టేబుల్ మనం ఏర్పరచుకొని ఈ ధ్యానం చెయ్యాలి, ఈ వాకింగ్ చెయ్యాలి, ఇవన్నీ ఒక టైం టేబుల్ వేసుకోండి. మిగిలిన వాటి కోసం కూడా టైం ఏర్పరచుకోండి. మీరు టైం టేబుల్ వేసుకుని ఎవరికైనా ఎవరితోనా కలవాలన్నా, ఎవరితో చెయ్యాలన్నా, నా టైం టేబుల్ ఇది, ఈ టైంలో మిమ్మల్ని కలుస్తాను, కలవచ్చా అని వాళ్ళని అడగండి. ఆ టైంలో వీళ్ళు కలవండి, మాట్లాడండి. ఆ టైంలో ఫోన్లు చేయండి. ఆ టైంలో మీ ఇష్టం వచ్చిన ఏమైనా నేర్చుకోవాల్సి ఉంటే ఆన్లైన్లోని వాటిలో బోర్డు నేర్పిస్తున్నారు, నేర్చుకోవచ్చు. భగవద్గీతలు నేర్పిస్తున్నారు, సౌందర్య లహరిలు, శివానంద లహరిలు, లేదంటే మంచి మంచి పద్యాలు, పాటలు ఎన్నో వస్తున్నాయి మనకి. మన తల్లులు తండ్రుల టైంలో ఏమీ లేవండి ఫోన్లో సుఖాలు. పాపం వాళ్ళు అలాగే పెద్దవాళ్ళు అయిపోతే మా అమ్మ నాన్నగారిని, మా అత్తగారు మా అమ్మని చూశాను కదా. ఇప్పుడు అనుకుంటాను మనకి ఇంత హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంది, వాళ్ళకి ఏమన్నా అనుభవించారు, ఆస్తులు సంపాదించుకుని తప్ప జీవితంలో అనుభవించింది లేదు. మనకి ఇవన్నీ నేర్చుకోవచ్చు, ఇంట్రెస్ట్ పెట్టాలి. ఏమొస్తుంది మనకి ఈ వయసులో వస్తుందా, ఎందుకు రాదు, ఈ వయసుకి నిమిత్తం లేదు. అయితే అప్పుడు చిన్న వయసులో వారం రోజుల్లో వచ్చేది, ఇప్పుడు నెల రోజుల్లో వస్తుంది. నష్టం ఏమిటి, మనం పరిగెట్టి ఏం చేస్తాం, మనం ఏం ప్రోగ్రాంలు ఇవ్వక్కర్లేదు, మన మనశ్శాంతి కోసం నేర్చుకుంటాం, మన ఇంట్రెస్ట్ కొద్దీ నేర్చుకుంటాం. కాబట్టి ఆ ప్రోగ్రాంలన్నీ పొద్దుని వాకింగు, యోగా, అదే పూజ, ధ్యానం ఇవి అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల అంటే మానసికంగా ఆరోగ్యంగా చాలా బాగుంటూ ఉంటాం, మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది.
అయితే ఇలా మన మనసు ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలంటే ఎవరిది వాళ్ళేనండి. మనకి ఏది అవసరం జీవితంలో, మనం ఎలా ఉంటే సంతోషంగా ఉంటాం, ఎలా ఏది చేస్తే సంతోషంగా ఉంటాం ఆలోచించుకొని అది ఎవరిది వాళ్ళు నిర్ణయించుకోండి. ఒకళ్ళు చెప్తే చేసేది కాదు. ఊరికినే కొన్ని సలహాలు ఇస్తున్నాం, అది ఎవరి టైంలో ఎవరికి ఏది ఇష్టమో, ఎవరికి ఏది వీలవుతుందో, ఎవరికి ఏ టైం వీలవుతుందో, ఏది వీలవుతుందో అది చేసుకొని మానసిక ప్రశాంతత పొందితే అనుకోండి ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మన గతాన్ని వదిలేయాలి, భవిష్యత్తును అసలు పట్టించుకోకూడదు. ఏం జరుగుతుందో అది జరుగుతుంది. ఇప్పుడు ఆలోచించి మీరు ఏమైనా సాధించగలరు, ఏం జరుగుతుందో మనకి తెలియదు, దాని నుంచి ఆలోచించకూడదు. ఇప్పుడు వర్తమానంలో ఏం జరుగుతుంది దీన్ని అనుభవిద్దాం, దీన్ని చూద్దాం, దీంతో ఉందాం. ఇలాగే ఇప్పుడున్నదాన్ని ఏమన్నా రేపు పొద్దున్న దిద్దుకోగలిగితే, ఇప్పుడు చేస్తున్న పని దిద్దుకోగలిగితే దిద్దుకొని సంతోషంగా లైఫ్ని లీడ్ చేసుకోవాలి. తర్వాత స్నేహాలు, బంధాలు, ఇది మటుకు చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలండి. స్నేహాలైనా బంధాలైనా మనకి ఎవరు మన మనసుని ఎవరు అర్థం చేసుకోగలరు, మన ఎవరు అర్థం చేసుకోగలరు. అందరికీ అందరూ అర్థం అవ్వరు, అందరూ అందరికీ నచ్చరు, ఎవరి విధానం వాళ్ళకుంటుంది. కానీ మనకి నచ్చిన వాళ్ళు, మనలాగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళని ఎంచుకునే విధానంలో చాలా జాగ్రత్తగాను చూసి ఎంచుకోవాలి. వాళ్ళతో బంధాలు బంధుత్వాలు మనం గట్టిపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని వాడు నాలాగే ఉన్నాడు, వాడితో నాకేమిటి, దాంతో నాకేమిటి అనుకోకండి. నాలాగే ఉన్నాడు కదా, నాకు సరిపోతాడు, కరెక్ట్గా ఉన్నాడు, నాతో కరెక్ట్గా, నేను హాయిగా తనతో మాట్లాడచ్చు, నాలాగే ఆలోచిస్తున్నాడు, నాలాగే ఉంటున్నారు, కాబట్టి నేను వాళ్ళతో హాయిగా ఉండగలను అని నిర్ణయించుకొని వాళ్ళతో బంధాలు బంధుత్వాలు బలపరుచుకొని స్నేహాలు అవి చేయండి. ఇలాంటివి అంటే పాత స్నేహితులు, ఫ్రెండ్స్, చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళు లేకపోతే ఎప్పుడో మనల్ని అయితే మన పెళ్ళైన కొత్తలో ఎవరితోనా గడిపిన రోజులు, లేకపోతే మన కాలేజీలో చదువుకుంటున్నప్పుడు, ఎలాగ ఎవరు మన పేరెంట్స్తో మనం ఉన్నప్పుడు మన పక్కనే మనతో కలిసి ఉన్నవాళ్ళు, అలా రకరకాల వాళ్ళు ఎవరెవరో ఉంటారు కదా, అందరికీ ఉంటారు ఎవరో ఒకళ్ళు దూరంగాను. ఇలాంటప్పుడు వాళ్ళకి ఫోన్ చేయండి. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడండి. నువ్వు లైఫ్లో ఎలా సెటిల్ అయ్యావు, నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేసావు, ఏం చేసి రిటైర్ అయ్యావా, లేదా ఉద్యోగం చేస్తున్నావా, నేను ఇలా ఉన్నాను, నీకెంతమంది పిల్లలు, ఇలాగని మొత్తం మీకు కావాల్సిన సంభాషణలని అది అన్నీ ఒకరోజు మాట్లాడకండి. ముందు హలో బాగున్నావా, నేను పలానా, నేను గుర్తున్నానా అని మాట్లాడండి. నెక్స్ట్ మరో రోజు ఒక నెక్స్ట్ డే అక్కర్లేదు, మళ్ళీ ఒక 4 రోజులు వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేయండి. అలా వారం వారంకో 4 రోజులకో ఒకసారి ఫోన్ చేసుకుంటుండండి. మీరు చేశారనుకుంటే అతను చేస్తారు, అతను చేశారు మీరు చేస్తారు. ఇలా ఎప్పుడో చిన్నప్పుడు విషయాలు చెప్పుకుంటుంటే చాలా మానసిక ఆనందం ఉంటుందండి. అనుకుంటాం కానీ ఇప్పటికన్నా చిన్నప్పుడు విషయాలు బాగా గుర్తుంటాయి. ఇప్పుడైతే ఇప్పుడు చేసిన పనే మర్చిపోతున్నాం, కానీ చిన్నప్పుడు ఎవరెవరితో ఎలా ఆడాము, ఏమిటి ఆడాము, ఏం మాట్లాడుకున్నాము, ఎలా తిరిగాము, ఇవన్నీ బాగా గుర్తుంటాయి. కాబట్టి అవన్నీ తెలుసుకొని మానసిక ఆనందాన్ని పొంది ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి.
సరే, పాత స్నేహితులు ఉన్నారు కదా అని వదిలేయకండి. ఇప్పుడు కూడా వయసుతో పరిమితం లేదు. నేను ఎప్పుడు అది చెప్తాను, ఏ విషయంగా వయసుతో లిమిట్ లేదు. కొత్త స్నేహితులను కూడా సంపాదించండి, కొత్త స్నేహితులతో కూడా ఉండండి. ఎందుకంటే వాళ్ళు మన దగ్గరగా ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి స్నేహం చేసుకున్నారు మొదటిది. రెండోది అంటే ఇప్పుడు జనరేషన్లోని రకరకాల మనుషులు, అంటే అప్పుడు పాత వాళ్ళు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళతో కలిసామనుకోండి, వీళ్ళ అభిరుచులు తెలుస్తాయి, కొత్త స్నేహాలతో కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, ఎన్నో మనకి తెలియని నేర్చుకోవచ్చు, లేదు మనకి తెలిసిన వాళ్ళకి చెప్పచ్చు. ఎంతో ఉపయోగాలు ఫ్రెండ్షిప్తో అండి. ఉపయోగాలంటే కదండి, ఉపయోగాలు ఎలాగుంటే మానసికంగా దగ్గర అవ్వగలుగుతాం. అందుకని ఇది తప్పకుండా చేయండి. చెప్పాను కదా, ఇంత వయసు వచ్చింది మనకి ఇంకా కొత్త స్నేహితులు అవసరమా అవుతారా అనుకండి. ఇది వయసుతో సంబంధం లేదు, మనస్సుతో సంబంధించి. మన మనసుకి నచ్చిన వాళ్ళు ఉంటే ఎలాంటి వాళ్ళతోటైనా స్నేహం చేయండి. వాడు పేద, వాడు గొప్ప, వాడు ముసిలి, వాడు ముతక, వాడు చదువుకోలేదు, ఇలాంటివి ఏమీ ఆలోచించకండి. ఫ్రెండ్షిప్కి ఇవే కుల మత భేదాలు, వయసుతో పరిమితి లేదు. చాలామంది ఫ్రెండ్షిప్ అయిన దగ్గర నుంచి వయసుని గురించి లెక్కలేస్తున్నారు. ఆ టాపిక్ రేపు చెప్తాను, వయసు గురించి ఎవరు ఎందుకు ఎలా చేస్తారో ఏమిటో అది రేపు చెప్తాను. అది కూడా దొరికింది, ఇవాళ చదివాను కానీ ఇవాళ ఇది చెప్తున్నాను. కాబట్టి అలా ఏమీ లిమిట్ పెట్టుకోకుండాను చక్కగా ఫ్రెండ్షిప్ అన్నది వయసుతో లిమిట్ లేకుండా మీ మనసుకి నచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయండి, మొదలు పెట్టండి, కొత్త ఫ్రెండ్షిప్ మొదలెట్టండి, కంటిన్యూ చేయండి. ఇవండి ఈ 5 సూత్రాలను మనం అమలుపరిచి చక్కగాను చేసామనుకోండి, మనకి వృద్ధాప్యంలో గౌరవము, ఆ మనశ్శాంతి అన్నీ లభిస్తాయి. మనని చూసి నలుగురు నేర్చుకునేటట్టు మనం ప్రవర్తించాలి తప్ప మనల్ని చూసి నలుగురు నాలుగు మాటలు అనుకునేటట్టు ఎప్పుడూ ప్రవర్తించకూడదు, మాట్లాడకూడదు. ఎప్పుడు అంటే మన మాట మన ప్రవర్తనే మనకి సగం గౌరవం తెస్తాయి. కానీ అది ఎలాగా, మనం ఆనందంగా ఉండి మనం సంతోషంగా ఎంజాయ్ చేసి హాయిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ చేయగలుగుతాం. లేదు మనం నెగిటివ్గా ఆలోచించామనుకోండి, అన్నీ నెగిటివ్ పనులే చేస్తాం. అవతల వాళ్ళు గౌరవించరు, మర్యాద ఇవ్వరు, సంతోషంగా ఉండరు, మనకి ఏమీ ఉండదు. అప్పుడు మనకి ఏముంది, ఇంకా జీవితంలో ఏమీ సాధించడం. కాబట్టి తప్పకుండా ఈ 5 సూత్రాలు పాటించండి. ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో మంచి ఆలోచనకి ఇవాటి మంచి ఆలోచన ఏంటంటే, కోరికలు సముద్రం లాంటివి, ఒడ్డును చేరిన అలకు చాలా ఆనందం, అదే మధ్యలో ఉన్న అలకు ఆరాటం, అదే తీరం చేరలేదుకోండి అలకి విషాదం. మనకు అన్నీ తెలుసు నీ వయసులోనే, కానీ ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదేనండి జీవితం అంటేను, అవునా కదా? సరే, ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.